తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు మంత్రుల వాటా గురించి చర్చ జరిగింది. ఎలా చూడొచ్చు రేవంత్ రెడ్డి పరిపాలనకు సంబంధించి 22 నెలల పాలనలో?
ఒక వర్గం అని కాదు, అన్ని వర్గాల ప్రజలు ఈరోజు రాష్ట్రంలో నానా రకాల ఇబ్బంది పడుతున్నారు. దానికి కారణం మద్యం నోటిఫికేషన్ మాత్రమే ఇచ్చి ఈరోజు ప్రభుత్వం జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థిని ఓడిస్తేనే కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి వచ్చి,
గతంలో బాగుండేది, కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత.
నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 22 నెలల పాలన అవుతుంది. ఇప్పటివరకు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు తీవ్రంగా కూడా విమర్శిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ చూసినా, ఏ వర్గాన్ని చూసినా కూడా అసంతృప్తితో ఉన్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు మంత్రుల వాటా గురించి చర్చ జరిగింది. దాంతోపాటు అనేక రకాలుగా దోపిడీ గురించి చర్చించుకున్నాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు పూర్తి స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కూడా చూసాం. మరో పక్కన ఇటు జూబ్లీహిల్స్ ఎన్నికల ఉప ఎన్నికలు కానీ, ఇంకో పక్కన పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్టర్లకు సంబంధించిన బిల్లులు కూడా చెల్లించలేని పరిస్థితి ఇంకోవైపు ఉంది. ఇక మరీ ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి కాంగ్రెస్ బాకీ కార్డుకు సంబంధించి కూడా ఓ పక్కన హరీష్ రావు సారథ్యంలో జరుగుతున్న మీటింగ్ కూడా మనం చూసాం. సో మొత్తానికి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి ఏం జరగబోతుంది, దాంతోపాటు ప్రజలు ఎదుర్కొంటున్న తీరేంటి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలను ఏ విధంగా వేధిస్తున్నారు, ఇలాంటి ప్రశ్నలన్నింటినీ కూడా ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు చాలామంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుండి వచ్చిన నేతలు అయితే ఉన్నారు. ఒకసారి నేను వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో అన్న అంశానికి సంబంధించి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా చూడొచ్చు రేవంత్ రెడ్డి పరిపాలనకు సంబంధించి 22 నెలల పాలనలో జరుగుతున్న అంశాలు కానీ, లేదా ప్రజలకు సంబంధించి ఎలాంటి అంశాలు ప్రధానంగా కూడా లేవనెత్తుతున్నారు, మీ దగ్గరికి ఎలాంటి అంశాలు?
అంటే ఈ రాష్ట్రంలో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసపూరితమైన పాలన, అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రజలను మోసం చేసి అనేక రకాలైనటువంటి మోసాలు చేస్తూ మోసపూరితమైన పాలన ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. దానికి ప్రజలందరూ తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అన్ని వర్గాల ప్రజలు, ఒక వర్గం అని కాదు, అన్ని వర్గాల ప్రజలు ఈరోజు రాష్ట్రంలో నానా రకాల ఇబ్బంది పడుతున్నారు. దానికి కారణం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి అన్ని మోసపూరిత విధానాలే దీనికి కారణం. ఈరోజు నిరుద్యోగులందరూ జలవిహార్లో ఒక పెద్ద కార్యక్రమం ప్రభుత్వం మీద ఒక యుద్ధం చేయడం కోసం, ప్రకటన చేయడం కోసం ఈరోజు జలవిహార్లో కూడా ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. అంటే ఆ రోజు అధికారంలోకి రావడం కోసం నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టి వారికి 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలోనే ఇస్తామని చెప్పి ప్రభుత్వానికి ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళకు మోసం చేసి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు మాత్రమే కాగితాల రూపంలో వాళ్ళకు నియామకాలు ఇచ్చి ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా కేవలం మద్యం నోటిఫికేషన్లు మాత్రమే ఇచ్చి ఈరోజు ప్రభుత్వం నోటిఫికేషన్లను విస్మరించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ వ్యతిరేకంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం కోసం రెడీగా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు బై ఎలక్షన్ ఉంది జూబ్లీ హిల్స్లో. జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థిని ఓడిస్తేనే కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి వచ్చి గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం కోసం కనీసం వాళ్ళు ముందుకన్నా వస్తారు, కనీసం దాని గురించి ఒక రివ్యూ అయినా చేస్తారని చెప్పి ప్రజలు దానికి తగిన తీర్పు ఇవ్వడం కోసం ఈరోజు కాంగ్రెస్ను ఓడించడం కోసం ప్రజలందరూ ఒక ఏకకంఠంతో ఉన్నారని ఈ సందర్భంగా మేము భావిస్తాను.
అంటే ఇప్పటివరకు మీరు హైదరాబాద్లో జూబ్లీ హిల్స్కి సంబంధించిన ప్రచారంలో పాల్గొన్నారా? పాల్గొంటే ప్రజల నుంచి ఎలాంటి వాదన వస్తుంది? గత ప్రభుత్వం బెటర్ అంటున్నారా, లేదా ఇప్పటి ప్రభుత్వాన్ని చూసి లేదా అక్కడ అభ్యర్థులను చూసి ఓటేసే ఆలోచనలో ఉన్నారా?
ముఖ్యంగా హైదరాబాద్ నగరం తీవ్రమైన ఒక ఇబ్బందిని ఎదుర్కొంటా ఉంది. ఒక హైడ్రా అని చెప్పి ఒక విధానాన్ని ప్రభుత్వం తీసుకొచ్చి కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి నివాస గృహాలను నిర్దాక్షిణ్యంగా కూల్చివేసి ఈరోజు ప్రభుత్వం ప్రజల యొక్క ఆగ్రహాన్ని చవిచూస్తూ ఉంది. దానికి నిదర్శనంగానే రేపు ఈ ప్రభుత్వం ఇలాగే ఉంటే వీటికి ఇప్పుడున్నటువంటి ఎలక్షన్స్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం ఓటు వేసినట్టయితే అప్పుడు కానీ దానికి బుద్ధి వస్తుంది, హైడ్రా లాంటి అనవసరమైనటువంటి కార్యక్రమాలు తీసుకురాదని చెప్పి ప్రజలు ఇక్కడ ప్రత్యేకంగా హైదరాబాద్లో ఉన్నటువంటి సిటీ ప్రజలు బాగా భావిస్తూ ఉన్నారు. నిజంగా ప్రజలు మూసీ నదిని ప్రక్షాళన పేరుతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి బీభత్సమైనటువంటి ఆ కూల్చివేతల కార్యక్రమాన్ని ఆపాలని, దానికి సమాధానమే ఈరోజు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీని ఓడించి బీఆర్ఎస్ని గెలిపించాలని. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ప్రభుత్వం చాలా ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అన్ని రకాల ప్రజలు అప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక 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 ఫ్యామిలీ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకు ఈ సిటీలో కానీ లేదా గ్రామీణ ప్రాంతంలో కానీ ఒక 2 ఎకరాల భూమి ఉన్నా, లేదా సిటీలో ఒక 200 గజాల జాగున్నా, గత ప్రభుత్వంలో దాని విలువ ఒక 10,000 గజం ఉంటే ఈరోజు ప్రభుత్వంలో అది 7-8 వేలకు కూడా గజం లేకుండా పోయింది. అంటే ప్రతి కుటుంబం మీద ఇండైరెక్ట్గా ప్రతి కుటుంబం మీద కొన్ని లక్షల రూపాయలటువంటి ఆస్తి విలువలు తగ్గడం దానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు భావిస్తూ ఉన్నారు.
అంటే క్షేత్రస్థాయిలో ఎలాంటి అంశాలు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి
అనేక రకాలైన అంశాలు క్షేత్రస్థాయిలో ఉన్నాయి. మేము ఇప్పుడు జూబ్లీ హిల్స్లో తిరుగుతూ ఉన్నాం. బస్తీలో కనీసం డ్రైనేజ్ క్లియరెన్స్ లేదు, వాటర్ బీభత్సమైనటువంటి వాటర్ ఫ్లో ఉంది అక్కడ. ఆ వాటర్ నియంత్రించడం కోసం ప్రభుత్వం నుంచి కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల నుంచి కానీ ఎలాంటి స్పందన లేదు. కాబట్టి క్షేత్రస్థాయిలో కూడా ప్రజలందరూ తప్పకుండా ప్రభుత్వానికి బుద్ధి రావాలంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకమైన నిర్ణయం జరిగితేనే భవిష్యత్తులో ప్రభుత్వం ఉన్నటువంటి 3 సంవత్సరాల్లో కనీసం ప్రజల అవసరాలు తీర్చడం కోసం పనిచేస్తుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలు భావిస్తున్నారు. మేము కూడా అది గమనించాం.
అంటే ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రచారం చేయడానికి ఇక్కడ వచ్చారా? వస్తే ఎక్కడ మీకు బాధ్యతలు అప్పగించారు?
మాకు యూసుఫ్గూడలో బాధ్యతలు అప్పచెప్పారు. మాకు అక్కడ 10 బూతులు ఉన్నాయి. అక్కడ మేము ప్రచారం కోసం వచ్చాం.
ఎంతమంది మీరు ప్రచారం చేస్తున్నారు పార్టీ నుంచి,
పార్టీ నుంచి మా మండలానికి ఒక 5 రోజుల చొప్పున వచ్చాం.
మండలానికి? అంటే ప్రధానంగా కూడా వాళ్ళు లేవనెత్తే ఎజెండా ఏంటి? ఇప్పుడు మీరు ఎలాంటి భరోసా కూడా ఇస్తున్నారు?
అంటే మేము ఏం చెప్తున్నాం అంటే వాళ్ళు ఏమైనా తేజ అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ఇచ్చినటువంటి హామీలు, మహిళలకు గౌరవ వేతనం అయితేనేమి, వృద్ధులకు 4000 పెన్షన్ అయితేనేమి, అదేవిధంగా తులం బంగారం అయితే కళ్యాణ లక్ష్మిలో ఇలాంటి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా మోసం చేసి స్వయంగా ముఖ్యమంత్రి నమ్మినోడినే మోసం చేస్తాం కదా, మోసం అనేది నమ్మితేనే కదా చేసేదని చెప్పి బహిరంగ సభలో కూడా ఇలాంటి ప్రకటనలు చేయడం వల్ల ప్రభుత్వం మీద ఎలాంటి విశ్వాసం ప్రజలకు లేదు. కాబట్టి ఇట్లాంటి అంశాలన్నీ మేము వెళ్ళగానే వాళ్ళే మా దృష్టికి వాళ్ళు తీసుకొస్తున్నారు. కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ప్రజలు తీర్పిస్తారు, అందరూ రెడీగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము గమనిస్తూ ఉన్నాం.
రైట్, మీరు ఎట్లా చూస్తున్నారు అసలు ఎలా అనిపిస్తుంది ప్రచార సరళికి సంబంధించి?
ప్రచారం అనేది మరి ఈరోజు జల విహార్లో జరిగినటువంటి జాబ్ మేళ కార్యక్రమానికి మరి చాలామంది విద్యార్థులు రాష్ట్రం మొత్తం మీద మరి రావడం, వారి యొక్క బాధ మరి వాళ్ళు మాట్లాడుతుంటే మేము విన్నాం. మరి ఆ రోజు కాంగ్రెస్ సర్కారు రేవంత్ రెడ్డి మోసపూరిత మాటలు చెప్పి మరి వీళ్ళను వాడుకొని గద్దెకెక్కిన తర్వాత మరి ఏ ఒక్క జాబు ఇవ్వలేదని చెప్పని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. దానికి తోడుగా కూడా మన టీఆర్ఎస్ నాయకులు అదే కృష్ణయ్య గారు మరి సిపిఐ నాయకులు కూడా వచ్చి వాళ్ళు మద్దతు పలకడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో మరి రైతాంగానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఓ పక్క అతివృష్టి, మరి పత్తులు, మరి అన్ని మిగతా పంటలు కూడా నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. మరి గత ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఎంత కరోనా ఉన్న టైంలో కూడా మరి రైతు భరోసా అనేది మరి రైతు బంధు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడు 2 రైతు బంధులు ఎగబెట్టారు. మరి రైతులు చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి రైతాంగానికి నష్టపరిహారం ఎకరానికి ఇంత అని చెప్పని కూడా మరి వారి తిరిగి వారి బృందాన్ని పంపించి తిరిగి ఇవ్వాలని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మరి మా యొక్క నాయకుడు పెద్ద సుదర్శన్ రెడ్డి గారు వారికి ఇన్ఛార్జ్ ఇవ్వడం, మేము మండలానికి ఒక 5-6 ముఖ్య నాయకులం వచ్చి మరి మాకు యూసఫ్ కూడా మరి డివిజన్లో మాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. మేము కడప కడప తిరుక్కుంటూ మరి ఈ యొక్క గత ప్రభుత్వం మరి ఇప్పటి ప్రభుత్వం ఎలా ఉందని చెప్పని కూడా మేము ప్రజలను తెలుసుకుంటే గతంలో బాగుండేది. మరి కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రం మరి అన్ని సబ్బండ వర్ణాలు సుభిక్షంగా ఉన్నారు. ఇప్పుడు చాలా కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత ఈ కల్లవల్లి మాటలతోని మరి అన్ని వర్గాలకు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. మరి యొక్క జూబ్లీ హిల్స్లో మరి బుద్ధి చెప్పాలి, బీఆర్ఎస్ అభ్యర్థి మరి సునీతను అత్యధిక మేరతో గెలిపించాలని చెప్పి కూడా ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. మరి మేము కూడా ప్రచారం చేస్తూ ఉన్నాం.
మీరు ప్రచారం చేస్తున్నారు సరే, అక్కడ అభ్యర్థులకు సంబంధించి కాంగ్రెస్ నుండి 2 సార్లు ఓటమి జరిగింది. ఇప్పుడు మాగంటి సునీతకు సంబంధించి కొత్తగా ప్రజల్లోకి వస్తున్న తరుణం కనబడుతుంది. గెలిచే అవకాశాలు ఏమైనా కనబడుతున్నాయా మీకు?
మాగంటి గోపీనాథ్ గారు మరి 3 పర్యాయాలు మరి గెలిచి మరి యొక్క జూబ్లీ హిల్స్ ప్రజలతోని మమేకమై మరి వారికి ఎప్పటికప్పుడు ఏ పని ఉన్నా అందుబాటులో ఉండి మరి వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాడు. కాబట్టి వారి సతీమణి మరి ఆయన చనిపోయిండు కాబట్టి సరే ఆమెకు ఒకసారి గెలిపించి అసెంబ్లీకి పంపించాలని చెప్పి కూడా మహిళలు ఎక్కువగా మరి కోరుకుంటా ఉన్నారు.
రైట్, మరికొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంది జూబ్లీహిల్స్కి సంబంధించిన ఉప ఎన్నిక కానీ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి పరిపాలనకు సంబంధించి ఏమనిపిస్తుంది? అసలు ప్రజల నుంచి వస్తున్న వాదనలు ఏంటి?
రాష్ట్రంలో చూసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 22 నెలల సమయమైంది. మరి ఈ 22 నెలల కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి ఒరిగింది ఒక్కటి కూడా లేదు. వారు ఇచ్చినటువంటి హామీలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం తప్ప వారు చెప్పిన దాంట్లో 6 గ్యారంటీలు 420 హామీలలో ఏ ఒక్కటి కూడా వారు చేసినటువంటి పరిస్థితి లేదు. మరి ఈరోజు మనం చూసుకున్నట్టయితే జూబ్లీహిల్స్ ఎన్నికలకు వచ్చినట్టయితే మాగంటి సునీత గారు, గోపీనాథ్ గారి మరణంతో వచ్చినటువంటి ఎన్నిక. ఇటువంటి బై ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీకే మద్దతు తెలుపుతామని చెప్పేసి ప్రజలు ముక్తకంఠంతో ఉన్నారు. దానికి నిదర్శనం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యమే.
అంటే మీరు ప్రజల్లోకి వెళ్తున్న తరుణంలో ముఖ్యంగా యువత నుంచి ఎలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి? ఎందుకంటే ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బాకీ కార్డు విషయంలో కూడా ఇప్పటిదాకా జరిగిన కార్యక్రమాన్ని చూసారు. అక్కడ మీరు ప్రచారం చేస్తున్న తరుణంలో కూడా నిరుద్యోగుల నుంచి వస్తున్న డిమాండ్స్, ఎందుకంటే సిటీకి సంబంధించిన నిరుద్యోగుల వాదనలు ఎట్లున్నాయి?
ముఖ్యంగా యువత కోసం రాజీవ్ యువ వికాసం అనే ఒక పథకాన్ని పెట్టడం జరిగింది. జూన్ 2వ తారీఖు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు మరి దాన్ని తీసుకొని ప్రజలకు పెద్ద ఎత్తున ఇస్తారని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా 2 సంవత్సరాలు అయినాక కూడా వారు ఒక పథకాన్ని పెట్టడంలో అదైనరు. నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగులకు కూడా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వారు ఇవ్వడంలో కూడా విఫలమైనరు. ఏదైతే జాబ్ క్యాలెండర్ వేస్తా అనుకున్నారో జాబ్ క్యాలెండర్ వేసే విషయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఏడాది లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానడంలో కూడా వాళ్ళు వైఫల్యం చెందినరు. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తడంలో కూడా వైఫల్యం చెందింది. కాబట్టి నిరుద్యోగులు ఉన్నటువంటి యువకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నారు.
రైట్. అంటే ఫైనల్గా మీరు ప్రచారం చేస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే అక్కడ పూర్తిగా కూడా ప్రజలు స్థానికంగా ఉండే వ్యక్తులు, స్థానికంగా ఉండే నేతను నమ్ముకుంటారు. ఆ నేతకు సంబంధించిన బలాబలగాలను కూడా చూస్తారు. అధికార పార్టీ కూడా ఉంటే ఖచ్చితంగా కూడా ఆ పరిపాలనా వ్యవస్థను కానీ ఇటు విపక్ష పోరాటాన్ని కూడా చూసి ఓటేసే అవకాశం ఉంది. మీ నుంచి ఎలాంటి వాళ్ళ నుంచి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ వస్తున్నాయి? మీరేం చేయబోతున్నారు?
అయితే ఏ ఎలక్షన్లో అయినా కూడా స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థినే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు చూస్తారు, వారిని చూసే ఓటేస్తారు. కానీ గతంలో జరిగినవి మునుముందు జరగబోయేటి అనేటివి ప్రజలకు వివరంగా తెలియజేయడానికి ఇన్ఛార్జ్ వ్యవస్థగా ఒక పార్టీ ఇన్ఛార్జ్లను నియమించి వారికి ఆ విషయాలు తెలియజేసే విధంగా చేస్తుంది. కనుక మేము వెళ్ళి వారి తలుపు తట్టి ఈ గతంలో తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఇప్పుడు ఎటువంటి పథకాలను అయితే అమలు చేసిండ్రు, ఇప్పుడు మళ్ళీ తెలంగాణ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎటువంటి పథకాలు అమలు చేయడంలో విఫలమైన అనేది సూక్ష్మంగా ప్రజలకు తెలియజేసే విషయంలో మేము ముందుంటున్నాం. కాబట్టి వారి యొక్క ఆలోచన విధానాన్ని మార్చే విధంగా, వారి యొక్క ఆలోచనలు రేకెత్తించే విధంగా ఉండడం వల్ల ఇన్ఛార్జీలు దాంట్లో సఫలమవుతారు. తప్పకుండా జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున గెలుస్తుంది.
రైట్, మీరు ఎట్లా చూస్తారు? నిరుద్యోగులకు సంబంధించిన బాకీ కార్డు అయినా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలైనా, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రేవంత్ రెడ్డి పరిపాలన అంశాలైనా, ఈ మొత్తం మూడు పరిణామాలను చూస్తే ఎలా అనిపిస్తుంది? ప్రజల్లో తిరుగుతున్నారు, దాంతోపాటు ప్రచార సరళిలో తిరుగుతున్నారు. అసలు ప్రజల నుంచి వస్తున్న వాదన ఏంటి? మీరేం భరోసా ఇస్తున్నారు?
రేవంత్ రెడ్డి గారి పరిపాలన, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి తర్వాత ఏ వర్గం కూడా ఈ రాష్ట్రంలో సంతోషంగా లేదు. రైతులు కానీ నిరుద్యోగులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా అన్ని వర్గాలలో వ్యతిరేకత స్టార్ట్ అయింది. మేము ఈ 3-4 డేస్ నుంచి జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం నిమిత్తం ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత కొన్ని ఇళ్లలోకి వెళ్తున్నాం. వెళ్తుంటే కొంతమంది ఆ అపోజిట్ క్యాండిడేట్ మీద కొంచెం వ్యతిరేకత ఉన్న ఓపెన్గా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ధైర్యం, మనోధైర్యం ఇచ్చే వ్యక్తి అట. అతను ఎక్కడికి వెళ్ళినా నలుగురితోటి వెళ్ళి ఏంటి మీ ప్రాబ్లం ఏంది అడిగేది. కొంచెం అది ఒకటి కనబడుతుంది మాకు, భయం అనేది కనబడుతుంది ప్రజలల్లో. మేము కూడా భరోసా ఇస్తున్నాం. ఇప్పుడు వారి భార్యకి ఇవ్వడం అనేది కేసీఆర్ యొక్క ఫస్ట్ పార్టీ పెట్టినప్పటి నుంచి కేసీఆర్ గారు వాళ్ళ భార్య, వాళ్ళ కుటుంబ సభ్యులకు టికెట్ ఇవ్వడం అనేది అదొక పద్ధతిగా పెట్టుకొని ఇవ్వడం జరిగింది. రాబోయే రోజులలో మంచి ధైర్యవంతుడే మళ్ళీ జూబ్లీ హిల్స్కు ఎన్నిక కాబడతాడు. కాకపోతే ఇప్పుడు ఆ కుటుంబాన్ని మనం గెలిపించి నిలబెట్టాలనేది అందరికీ చెప్తున్నారు, అందరు కూడా అంటున్నారు. ఇంటర్నల్గా మహిళలలో చాలా గోపినాథ్ గారి మీద మంచి ప్రేమ ఉన్నది. ఆ ప్రేమ ఆదరణ వాళ్ళ భార్యకు సునీత గారికి కూడా దక్కుతుందని మాకు తెలుస్తుంది.
అంటే సునీత గారిని అక్కడ నిలబెట్టడంలో ప్రధానంగా కూడా ఓ పక్కన కాంగ్రెస్ పార్టీ నుండి నవీన్ యాదవ్ రౌడీ షీటర్ అనే ఆరోపణ ఇక్కడ మహిళ అయింది. మహిళ నిజంగా చట్టసభల్లోకి వెళ్ళి ఆ నియోజకవర్గంలో ఈ ఒడిదుడుకులను ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుందా మీకు?
అదే నేను చెప్తున్నా. నేను కూడా చాలా సందర్భాల్లో అబ్జర్వ్ చేసిన. ఏమని అబ్జర్వ్ చేసిన అంటే, గోపీనాథ్ అన్న పిలవగానే వచ్చేటోడు, ఈమె మహిళ కాదా అని కొంత సందిగ్ధంలో ఉన్నారు ప్రజలు, సందిగ్ధంలో ఉన్నారు. కానీ అంతిమంగా మహిళలు మాత్రం లోపట మనం మళ్ళీ ఈ రౌడీని గెలిపించుకుంటే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో కనబడుతున్నట్టు కనిపిస్తుంది. వారిని మనమంతా మోటివేషన్ చేసి ఓటు వరకు తీసుకొని పోతే బీఆర్ఎస్ పార్టీ మంచి బంపర్ మెజార్టీతో గెలుస్తుంది. అదేవిధంగా కొన్ని విలేజ్లు అంటే కొన్ని ఇండ్లను నేను నిన్న ఒక 20 ఇండ్లు పోవడం జరిగింది. 20 ఇండ్లలో ప్రచార నిమిత్తం పోయినా. ఒక ఇంట్లో 237/11/8 అనే ఒక ఇంట్లోకి వెళ్తే అది హిందువుల ఇల్లు, కానీ ముస్లింల ఓట్లు 11 ఓట్లు ఉన్నాయి. మొత్తం దొంగ ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు ముస్లింల ఓట్లు దాదాపు 50-60 వేల దొంగ ఓట్లు ఉన్నట్టున్నాయి. నేను తిరిగిన 60-70 ఓట్లలోనే 11-12 ఓట్లు దొంగ ఓట్లు కనబడ్డాయి. ఏ రకంగానైనా గెలవాలని ప్రయత్నిస్తున్నారు వాళ్ళు. కానీ ప్రజలు మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్కే పట్టం కట్టడానికి రెడీగా ఉన్నట్టు కనపడుతుంది మాకు.
రైట్, మరికొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎలా అనిపిస్తుంది ప్రచార సరళి?
బాగుంది. వైఆర్టీవీకి ప్రత్యేక ధన్యవాదాలు. మేము పెద్ది సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి బూత్ ఇన్ఛార్జిగా నేను నెక్కొండ మండల పార్టీ అధ్యక్షునిగా రావడం జరిగింది. ఇక్కడ దాదాపు మేము ప్రతి ఇల్లును ఇప్పటి వరకు 30 చూసినాము. ఇప్పటికి ఉన్న దాంట్లో దాదాపు 75-80% అనుకూలంగా ఉంది. మైనార్టీ, నాకు ఎక్కువ మైనార్టీ ఓట్లు ఉన్నాయి. మైనార్టీలో హైయెస్ట్గా కేసీఆర్పై అభిమానం బాగా ఉంది. మేము ఉదాహరణకు ఒక స్టిక్కర్ వేయకుండా పోతే వాళ్ళు పిలిచి వేయించుకుంటున్నారు. అంటే వాళ్ళు అభిమానం అనేది అంతా ఉంది. కాకుంటే రెండోది ఏంటంటే బహిర్గతంగా రోడ్డు మీద తిరగాలంటే భయపడే పరిస్థితి కూడా ఏర్పడ్డది. అది భయం వరకే ఉంటుంది తప్ప ఓటు అనేది మాత్రం ఇలా కేసీఆర్ గారికి, తర్వాత కేసీఆర్తో పాటు గోపీనాథ్ కూడా గోపి అన్న గోపన్న గోపన్న అనేది బాగా మహిళలకు కూడా బాగా ఉంది. ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద వ్యతిరేకత అనేది A to Z వరకు వ్యతిరేకత ఉంది. చిన్న పాలు చీకే పిల్లకా నుంచి మొదలు పాప కాంచి మొదలు పెడితే ముసలి వాళ్ళకు కూడా అప్పటి వరకు కూడా అందరికీ వ్యతిరేకత. ఎందుకు అంటే ఇలా కేసీఆర్ గారు బాబు పుడితే ఇలా డబ్బుతో పాటు కిట్టు ఇంటికాడ దోలిపోయేది. ఇలా తాత తండ్రులకు కావచ్చు, ఇలా 2000 పింఛన్ని 200 ఉన్నదాన్ని 2000 పింఛన్ చేసిండు. ఇలా కేసీ అదే రేవంత్ రెడ్డి గారు 100 హామీలు ఇచ్చిండు, 420 హామీలు ఇచ్చిండు, ఒక్క హామీ కూడా నెరవేర్చలే. దానివల్ల ప్రతి మహిళ కావచ్చు, ప్రతి యువకుడు కావచ్చు, ప్రతి రైతు కావచ్చు, విద్యార్థి కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా స్కూటీ ఇస్తా అన్నాడు ప్రతి మహిళకు. ఈ రోజు వరకు ఒక్కరికి కూడా లేదు. కళ్యాణ లక్ష్మి 2 లక్ష <clears throat> దేనికి సరిపోతే తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు, అది అడ్రస్ లేదు. ఇలా రైతుల దృష్టికి పోతే రైతులకు బోనస్ అన్నాడు, ఒక విడత ఎదగొట్టిండు. ఇలా రైతు బంధు 2 విడతలు ఎగ్గొట్టిండు. యూరియా చచ్చిపోయిండండి, రైతులు చనిపోయాడు. అది దాదాపు అది మెయిన్గా కాంగ్రెస్కు 20 సంవత్సరాల దాకా అడ్రస్ లేకుండా పోయేది యూరియాతోటే.
ఓకే, అంటే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాదు,
అధికారంలో కాదు, ఇక వార్డు నెంబర్ కూడా గెలిచుడు చాలా కష్టం అండి.
రైట్, చూస్తారు కదా మొత్తానికి రేవంత్ రెడ్డి పరిపాలనకు సంబంధించి వాస్తవాలను ఆ పార్టీకి సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలైనా మరెవరైనా కూడా వాస్తవాలను వెల్లడించే ప్రయత్నం అయితే చేసారు. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఒకటే, రేవంత్ పరిపాలనకు ముగింపు తప్పదు అనే కోణం మాత్రం చాలా స్పష్టంగా కనబడుతుంది. సో భవిష్యత్తులో ఏం జరగబోతుంది, మా 2 ఏళ్ళు పూర్తయ్యాయి, మరో 2 ఏళ్ళు మాత్రమే వేచి ఉన్నాయి. దీంతో ప్రభుత్వం ఎలా ఉండబోతుంది అనేది వేచి.